హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఆలు బజ్జి అయితే చేస్తున్నాను. అది ఎలా చేయాలో చూద్దామండి. దీనిపైన తొక్క అయితే తీసుకుందామండి. ఓకే అండి, పై తొక్క అయితే తీసేసుకున్నాం. దీన్ని స్లైసులుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకుందాం. వీటిని అయితే వాటర్లో వేసుకుందామండి. ఒక 2 టైమ్స్ అలా కడిగేసుకొని మళ్ళీ వాటర్లో వేసుకొని ఉంచుకోవాలి. ఒక కప్పు శనగపిండి, ఒక స్పూన్ కారం, హాఫ్ టీ స్పూను ఉప్పు, హాఫ్ టీ స్పూను వాము, ఒక్క స్పూన్ అయితే నేను రైస్ పిండి తీసుకుంటున్నాను, బియ్యం పిండి, చిటికెడు వంట సోడా అండి. ఇది కలుపుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ అయితే తీసుకుందాం. ఆయిల్ వేడైందా లేదా అని కొంచెం పిండి వేసుకొని చూసుకోవాలి.
ఓకే అండి, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఇలా ఒక చిన్న స్లైస్ని తీసుకొని ఇలా పిండి అంటే విధంగా తీసుకొని ఒక్కొక్కటి ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. కాలిన వెంటనే ఇలా పైకి తేలుతాయండి. అప్పుడు వాటిని ఇలా మెల్లగా సైడ్కి అనుకోవాలి. ఇలా స్లోగా మంట పైన కాల్చుకోవాలి, చిన్న మంట పైన.